కలకలం రేపిన ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రత్యేక దర్యాప్తు బృందం నాంపల్లి కోర్టులో ప్రాథమిక అభియోగ పత్రం దాఖలు చేసింది. 68 పేజీల అభియోగ పత్రంలో ఆరుగురిని పోలీసులు నిందితులుగా పేర్కొన్నారు. 69 మందిని సాక్షులుగా చేర్చారు. ఈ కేసులో ప్రధాన నిందితుడు ఇంటెలిజెన్స్ మాజీ O.S.D ప్రభాకర్ రావు, ఆరవ నిందితుడు శ్రవణ్ రావు పరారీలో ఉన్నట్లు పోలీసులు ఛార్జిషీట్లో పేర్కొన్నారు.
ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో పోలీసులు నాంపల్లి న్యాయస్థానంలో నేరాభియోగ పత్రం దాఖలు చేశారు. 68 పేజీల ఛార్జ్షీట్లో పోలీసులు మొత్తం ఆరుగురిని నిందితులుగా చేర్చగా వీరిలో ఎస్ఐబి మాజీ O.S.D ప్రభాకర్ రావు, శ్రవణ్ రావు పరారీలో ఉన్నట్లు సస్పెండ్ అయిన అదనపు ఎస్పీలు భుజంగరావు, తిరుపతన్న, టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీ రాధాకిషన్ రావు, సస్పెండ్ అయిన మాజీ డీఎస్పీ ప్రణీత్ రావు రిమాండ్లో ఉన్నట్లు ఛార్జ్షీట్లో వివరించారు. 69 మంది సాక్షుల వాంగ్మూలాలను అభియోగపత్రంలో నమోదు చేశారు. వీరిలో గతంలో ఎస్ఐబి, టాస్క్ ఫోర్స్లో పనిచేసిన పోలీసు అధికారులు, ప్రైవేటు వ్యక్తులు కూడా ఉన్నారు. వేలాది పేజీల్లో అభియోగాలను బలపరిచే పత్రాలు పొందుపరిచారు. సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన అంశాలుండటంతో మరిన్ని ఆధారాలు సేకరించాల్సి ఉందని పోలీసులు పేర్కొన్నారు. మరోవైపు పరారీలో ఉన్న ప్రధాన నిందితుడు ప్రభాకర్ రావు, శ్రవణ్ రావులను విచారించాక మరిన్ని ఆధారాలతో అభియోగపత్రం దాఖలు చేయనున్నట్లు తెలిపారు. ఎస్ఐబిలో ఆధారాలు ధ్వంసమయ్యాయని ఆ విభాగం అదనపు ఎస్పీ రమేష్ ఇచ్చిన ఫిర్యాదుతో మార్చి 10న పంజాగుట్ట పోలీసులు కేసు నమోదు చేశారు. దీనికి బాధ్యుడిగా పేర్కొంటూ ఎస్ఐబిలో పనిచేసే డీఎస్పీ ప్రణీత్ రావును సస్పెండ్ చేశారు. మార్చి 13న అతన్ని అరెస్ట్ చేశారు. అతన్ని విచారించిన సందర్భంలో పలు కీలక అంశాలు బయటపడ్డాయి. కేసు కీలకంగా మారడంతో పశ్చిమ మండలం డీసీపీ విజయకుమార్ ఆధ్వర్యంలో పోలీసులు సిటీ ఏర్పాటు చేసి దర్యాప్తు అధికారిగా జూబ్లీహిల్స్ ఏసీపీ వెంకటగిరిని నియమించారు. ఇతర నిందితుల పాత్రపైన ఆధారాలు లభించడంతో వారిని కూడా అరెస్ట్ చేశారు. గత శాసనసభ ఎన్నికల్లో 4 నెలల పాటు దాదాపు 1200 ఫోన్లను నిందితులు ట్యాప్ చేసినట్లు దర్యాప్తు బృందం గుర్తించింది. భారాసను గెలిపించడం కోసమే ప్రభాకర్ రావు ఆధ్వర్యంలో నిందితులు ట్యాపింగ్ చేసినట్లు తేలింది. రాజకీయ నేతలు, జడ్జిలు, జర్నలిస్టుల ఫోన్లను నిందితులు ట్యాప్ చేసినట్టు దర్యాప్తు బృందం గుర్తించింది. కేసు దర్యాప్తులో బయటపడిన అంశాల ఆధారంగా 3 నెలలకు పోలీసులు కోర్టులో ఛార్జ్షీట్ దాఖలు చేశారు.